పాదదాసిగా సేవ చేస్తాడు నా భర్త అన్నాను అన్నవు. అయ్యా నా యొక్క భర్తనయ్యా, నా యొక్క భర్తనయ్యా, నేను దానావిస్తాను.
అరే.
నా యొక్క భర్తనయ్యా
నేను నా యొక్క భర్తనైనా
నేను దానాలిస్తనే, నా యొక్క భర్తనయ్యా.
నేను నా యొక్క భర్తనైనా.
పిచ్చి పట్టిందా, ఎర్రి పట్టిందా? ఎవరన్నా మొగన్ని దానమిస్తారే? బాగా ఆలోచన చేసుకో బిడ్డ. మొగడు వద్ద దొరుకుతాడే. ఎడ్డోడు మొగడాని ఎక్కిరియ రాదు, గుడ్డోడు మొగడాని దునిపియ రాదు, ముసలోడు మొగడాని మూతిపోట్లు పడవరాదు. భర్త లేకపోతే బదునాం ఎక్కువ ఉంటుంది ఆడదానికి. నా మాట మంచిగా అర్థం చేసుకో. తండ్రి కనబడుతున్నా, మొగన్ని దానమిస్తారే బిడ్డ?
లేదు అయ్యా, మేము సత్యవంతులం సత్యవంతులం అని మా పేరు చెప్పుకొని వచ్చినాము.
ఆ.
సత్యవరమ రాజు గొప్పోడు, సత్యవతి గొప్పదని మా పేరు చెప్పుకొని వచ్చినాము.
అవు.
నీ బిడ్డ నా భర్తను కోరుకున్నది అన్నావు.
అవు.
అంతకన్నా మా భాగ్యం ఏముంది తండ్రి? మా కన్న బిడ్డ లాంటిది అనుకోని నా భర్తను నీ బిడ్డ సేవ చేస్తాడయ్యా. తప్పకుండా పంపుతా.
బాగా ఆలోచన చేసుకో.
చేసిన తండ్రి.
మొగడు తాగుబోతోడైనా వాళ్ళకి ఇంటికి రాకపోతే ఆడిదానికి అగులు బుగులు అనిపిస్తుంది. అయ్యో నా మొగడు ఏడున్నాడు ఇంకా రాకపోయినా ఎదురు చూస్తుంది.
ఆ.
బిడ్డ మంచిగా ఆలోచన చేసుకో.
తండ్రి ఆలోచించే నేను చెప్తాను నాయన.
నాకు తెలుసు.
ఎన్ని రోజులు నాకు ఉంటాడో నా బిడ్డ కింద
అయితే మరి తండ్రి, ఎన్ని రోజులకు ఉన్నా మంచిదే, ఎన్నేళ్ళు ఉన్నా మంచిదే.
వాయా ఈత ముక్కు పోసిపోతురా.
అనుకోండి. నా బాధ నాకున్నది అంటే వారికి బాత్రూమ్ ముగ్గు పోయేస్తాడు.
ఆహా.
అక్కడి పంచన గిల్ల వేయడానికి వస్తుంది బాధ.
నీ ముక్కు వచ్చింది.
నీకు వస్తుంది ముగ్గు అక్కడ పార్వతమ్మ.
ఈ తాపకింత పుల్లేస్తానికి బాగా తయారయ్యి పాడుకావు శిష్య బృందం.
ఆహా.
దగ్గు గిట్ల చేసే గట్ల చేసి నువ్వు మా ఇద్దరాలు మొగలు లొల్లి వీకిచ్చినావు.
మళ్ళీ ఎప్పుడొచ్చింది అనుకోని.
నువ్వు కూడా తిందామని వచ్చినవా? దాని బూరెలు పుట్టిపోను, దాని పచ్చడ పాడుగాను. ముందర పెట్టినప్పుడే అనుకున్న ఏదో నాశనకాలానికే మొదలైందని. వామ్మో వామ్మో, దాంతో ఆ బాధ, దీంతో ఈ బాధ. అయ్యో బిడ్డ, నా మాటిను, మొగలు లేకపోతే అడ్డమైన కుక్కలన్నీ ఇంటి తిరుగుతాయి బిడ్డ.
అయ్యా అయ్యా, లోకం పల కాకులు తండ్రి, లోకం ఎన్ని రకాలుగా మాట్లాడుకున్నా మంచిదే కానీ నా భర్తను దానమిస్తా తండ్రి.
తప్పకుండా ఇచ్చుడేనా?
తప్పకుండా ఇచ్చుడే తండ్రి.
ఇచ్చులారా తీసుకపోడే కదా.
ఓ, ఓ.
తీసుకపోడా అయ్యా.
మరి ముదుగాలు ఇస్తానని మాట ఇచ్చింది, చేతిలో చెయ్యేసింది.
అవు.
ముదుగాలు ఆయన నా చేతిలో పెట్టినాకనే తినిపోదాం.
ఆ.
సరే.
అయ్యా తినని తండ్రి, వాళ్ళకి ఎంత ఆకలి అవుతుందో
ముందుగా తింటే మంచిగుండదు.
ఆకలి అవుతుంది.
వచ్చి కాంచెలు ఆకలి ఆకలి అని అంటారు.
ఆకలి.
వాళ్ళని తిరిగి తెలవు, నువ్వు తింటలేవు తండ్రి.
అందుకే తిరిగి తినడానికి
ఆకలి. అరే
నా బాధ నాకు, నీ బాధ నీకురా.
నువ్వు పంచనగిరిలో పోయినాక నీకు చీర కట్టించుడే.
చీర కట్టించుడే. ఇంకా ఓ
బాబు చీరకి ఎంత అయితే?
ఎందుకురా
అరే నువ్వు కట్టాలే.
చీరకి ఎంతైతే అంటే నాది కొన్న మొక్కమేనా? ఎప్పుడన్నా
ఎప్పుడన్నా బాబా కొనిస్తానా అయిపోను చీరే.
లేదు బిడ్డ, కొను లేదురా. ఊళ్ళ పంట ఇట్లా పండుగలకు కథలకు వస్తాం కదా.
How.
ఎక్కడ ఏ పండుగ చేసుకున్నా కూడా ఎల్లమ్మ పండుగ చేస్తారు గౌండోళ్ళు, తెలుగోళ్ళు ముదిరాజులు పెద్దమ్మ పండుగ చేస్తారు.
ఆ. ఆ.
ఇట్లా ఊరంతా కలిసి శివాలయాలు రామాలయాలు ప్రతిష్ఠించి పండుగలకు కథలకు పిలుస్తారు.
ఆ. How.
పిలిచినప్పుడు 3 రోజులో 2 రోజులో 4 రోజులో కథ చెప్పించుకొని కళాకారులు వచ్చిండ్రు పెద్దపల్లి జిల్లా నుంచి అని మంచిగా అందరికి బట్టలు పెడతారు.
ఆ. ఆ. How.
నాకు డబల్ పెడతారు, మీకు అందరికి సింగిల్ పెడితే నాకు మాకు ఇద్దరా మొగలు పెడతారు.
How.
ఎందుకంటే ఈ జంగవని కదా ఇద్దరికి పెడతారు.
How. ఆ.
పెట్టినప్పుడు పెద్ద మనిషి అని ఆ పెద్ద మనిషి ఉన్నాడు, పెద్ద మనిషి పిల్లం ఉన్నది.
ఆ. How.
ఆ ఇద్దరాలు మొగలు పెడితే మంచిగా దీవిస్తారు, వాళ్ళు ఒగ్గు పూజారులు అని దీవిస్తారని చెప్పి మా ఇద్దరాలు మొగలకు పెట్టినప్పుడు ఇట్లా అందరు ఇచ్చిన చీరలు కొంటావని నా పిల్లల చేతులు పెడితే మస్తు ఖుషి అవుతుంది.
ఆ. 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 హా.
ఇక అందరి అడకచ్చిన చీరలేనా కొను ఎప్పుడు కొనాలరా?
ఆ.
కొనుడు లేదు,
అందుకే నీకు రేటు తెలియదు అంటావు.
ఈ కొనుడే.
రేటు తెలియదు.
ఇక ఇప్పుడు కొనాలని ఒకటి.
ఎందుకురా?
ఇక నువ్వు పంచనగిరిలో వెనక చీర కట్టుకొని జాకెట్ తొడుక్కొని
అయ్యో ఆగుర్రా
అమ్మాయి ఒక లంగ తొడుక్కొని
మళ్ళా అనకురా.
ఎందుకు?
లంగలన్న మాట రా,
ఏం కాదు.
దానికి 16 లంగలు ఉన్నాయి, అన్ని ఒక్క తీరే ఉన్నాయి.
ఉంటే నాలుగు ఉంటే మూడు.
ఇక ఉంటేనో ఒకటో రెండో మూడో ఉండాలి. ఇక 16 లంగలు కుట్టించిన అవే.
వారు నీకేమెరకరా? ఎలక్షన్లప్పుడు ప్రచారానికి వేయింది, రోజు 4 పార్టీలకు తిరిగింది,
ఆ. అవు.
ఏమేమి పార్టీలే?
ఆ జెండలన్నీ పట్టుకొచ్చింది, ఇంట్లో పెట్టింది.
ఆ.
అటుక వారెత్తే ఏమత్తదని ఆ జెండలన్నీ తీసింది, లంగలు కుట్టించుకున్నది.
ఆ.
మరి ఏమేమి పార్టీలు తిరగడం అంతగానో?
ఆ కుట్టినోని కడుపుసల్లో ఉండి అన్ని ఒక్క తీరే కుట్టిండు.
ఆ.
ఎట్లా?
ముందట పువ్వు గుర్తేసిండు, వెనక చేయి గుర్తేసిండు.
మరి ఆ పక్కకు
ఆ.
పువ్వును చూసి పువ్వుకేసిర్రు.
అవు.
అక్కడ సెంటర్లో ప్రధాని మోడీ అయిండు.
సెంటర్
ఆ.
ఇక వెనక చెయ్యి చూసి ఇక్కడ రేవంత్ రెడ్డినే గెలిపించిర్రు.
గుర్తిరు.
ఆ.
ఇక ఆ పువ్వు గెలిచింది, చెయ్యి గెలిచింది, కారో షెడ్ల వేయింది, ఏనుగా మేత వేయింది.
అవు. ఆ. అబ్బా.
బిడ్డ అవి అన్ని లంగలు కట్టున్నాయి, నేను ఎలా అన్నా కొనుక్కోవాలరా?
అరే నువ్వు 16 లంగలు దొరుక్కో ఒక్క ఒకనా.
బిడ్డ,
అయ్యా.
నీ భర్త వచ్చినాక నీ భర్తను ఒక మాట అడుగు. నేను జంగమయ్యకు మాట ఇచ్చినా వాళ్ళ బిడ్డ దగ్గరికి దాసరికానికి దొరుకుతానన్నా, నువ్వు పోతావా అని అను. ఇది అనగానే ఆడు వస్తాడా? మొగడు వస్తాడా? పెళ్ళమ్మ తింటాడా? మొగడు తింటాడా? తింటాడా? రానంటే కథమేనే, పడిపోయినట్టేనే.
కథ.
అవును
ఇప్పుడు అయిందా? ఇప్పటికే అయిందా? ఏ ఇట్లకేమైంది? ఇంకా ముందే ఉన్నది ముసూర్ల పండుగ.
అవును.
ఏ ఇట్లకేమైంది? ఆడు వస్తాడా? రాకపోతే పడిపోయినట్టే.
సరే మంచిది ఓ నాయన సంగమయ్యా, నువ్వు ఇక్కడ కూర్చో తండ్రి.
బిడ్డ అంటాడు, గంగదానం చేసేస్తాం
మీరు గంగ స్నానం చేసిరాని, మీరు వచ్చేవారు నిన్ను వంట చేస్తా, నా భర్తతోని ఒప్పిస్తా నీ వెంట పంపుటానికి.
అంటాడు.